Hello friends, welcome back to our channel. కర్ణాటకలో ఓ కోటీశ్వరుడైన వ్యక్తి నివసించేవాడు. తనకి ఒక్కగానొక్క కూతురు. ఆ కూతుర్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచాడు. ఆ పాపకు కష్టమంటూ తెలియదు. చిటికి వేయగానే ప్రతిదీ కూడా తన కాళ్ల ముందు వచ్చేసేది. కానీ ఆ అమ్మాయికి ఏదో తెలియని వెలితి. ఎందుకంటే బాగా డబ్బున్న అమ్మాయి కాబట్టి వాళ్ళ తల్లి తండ్రి ఆ అమ్మాయిని ఇంటి నుంచి బయటకు పంపేవారు కాదు. స్కూల్కి దిగబెట్టినా కాలేజ్కి పంపించినా వీళ్లే స్వయంగా దిగబెట్టి మళ్ళీ సాయంత్రం పికప్ చేసుకునేవాళ్ళు. ఇలా చాలా రోజులుగా ఆ అమ్మాయి ఇదే విషయంపై బాధపడుతుంది. నన్ను ఎందుకు ఇలా వీళ్ళు బంధిస్తున్నారు అని ఫీల్ అయ్యేది. కొన్నాళ్ల తర్వాత ఆ అమ్మాయి కాలేజ్ చదువులకు వచ్చింది. అప్పుడు తన ఫ్రెండ్స్ పబ్బులు పార్టీలు అంటూ తిరుగుతుంటే తిను మాత్రం పొద్దున్న కాలేజ్కు రావడం, సాయంత్రం అవగానే మళ్ళీ ఇంటికి వెళ్ళడం, ఇదే సరిపోయింది. ఇంకా ఒకరోజు కోపం తట్టుకోలేక వాళ్ళ తండ్రితో వాగ్వాదానికి దిగింది. అసలు నా తోటి స్నేహితులందరూ కలిసి చక్కగా పార్టీలు పబ్బులు అంటూ ఎంజాయ్ చేసి నలుగురు కలిసి బయటకు వెళ్ళి వస్తారు. నేనేమో ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు నాన్న? మనకి ఇంత డబ్బు ఉండి కూడా ప్రయోజనం ఏంటి అని ఆ అమ్మాయి వాళ్ళ తండ్రిని ప్రశ్నించింది. అప్పుడు నీకేం చేయాలని ఉంది చెప్పు అని తండ్రి అడిగితే, నాకు అందరిలానే ఉండాలని ఉంది, ప్రస్తుతం అయితే నాకు ఒక గాలిపటం ఎగరేయాలని ఉంది అని ఆ అమ్మాయి బాధపడుతూ చెప్తుంది. సరే మనం గాలిపటం ఎగరేద్దామని ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి మీదకు తీసుకువెళ్ళి గాలిపటానికి తాడును కట్టి తన కూతురికి ఇస్తాడు. దానికి కూతురు చాలా సంతోషంగా ఉంటుంది. అది చూసి ఆ తండ్రి కూడా సంతోషిస్తాడు. ఇప్పుడు నీకు సంతోషమేనా అని అంటే, అవును నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది ఆ అమ్మాయి. అప్పుడు ఉన్నట్టుండి వాళ్ళ తండ్రి ఆ గాలిపటం యొక్క తాడును తెంచేస్తాడు. ఆ తర్వాత గాలిపటం కాసేపు గాల్లో అలా అలా ఎగిరి ఆ తర్వాత ఒక చెట్టుకు చిక్కుకుని ఆ గాలిపటం అంతా చిరిగిపోయి కింద పడుతుంది. అలా కింద పడిపోవడం చూసి ఆ కుమార్తె బాధపడుతుంది. అప్పుడు తండ్రి, మన జీవితం కూడా ఇలానే ఉంటుంది. మనం ఎంత నిటారుగా ఎంత నిక్కచ్చిగా ఉంటే అంత పైకి ఎదుగుతాం. నేనెందుకు నిన్ను ఇంత స్ట్రిక్ట్గా పెంచుతున్నాను అని అంటే, నువ్వు గాలిపటం లాంటి దానివి, నేను ఆ గాలిపటానికున్న దారాన్ని. నేను ఉన్నంత వరకు నువ్వు అలా పైకి ఎగురుతూనే ఉంటావు. ఎప్పుడైతే నేను నిన్ను వదిలేస్తానో అప్పుడు నువ్వు ఇలా కింద పడిపోతావు. మన జీవితాలు బాగుండాలి, మనం ఒక మంచి స్థాయికి ఎదగాలి అంటే మన జీవితానికి కొన్ని విలువలు ఆశయాలు పెట్టుకోవాలి, కొన్ని నియమాలు పెట్టుకోవాలి. మనం ఇలానే ఉండాలి అని చెప్పి జీవితం విలువ ఏంటో అర్థమయ్యేలా చేస్తాడు ఆ తండ్రి. ఆ తర్వాత నుంచి అమ్మాయి, నేను ఇప్పటివరకు మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇక నుంచి మీరేం చెప్తే అదే వింటాను అని చెప్పి ఆ తండ్రికి మాట ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.